రెండేళ్లకుపైగా కత్తులు దూసుకుంటున్న రష్యా, ఉక్రెయిన్ భారత్ కు యుద్ధ నౌకను అందించడం కోసం వేర్వేరుగా కలిసి పనిచేశాయి. భారత నౌకాదళంలో చేరిన అత్యాధునిక యుద్ధ నౌక ఐఎన్ఎస్ తుశిల్ తయారీలో రష్యా, ఉక్రెయిన్ భాగస్వామ్యమయ్యాయి. ఈ నౌక రష్యా డాక్ యార్డ్లో తయారు కాగా దీనికి ఉక్రెయిన్ ఇంజన్ను సమకూర్చడం గమనార్హం. రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాలతోనూ సన్నిహిత సంబంధాలు ఉండటంతో భారత్ వాటిని సమన్వయం చేసుకుంది.
రెండేళ్లకుపైగా భీకర యుద్ధం చేసుకున్న రష్యా, ఉక్రెయిన్ భారత్కు యుద్ధ నౌకను అందించడం కోసం వేర్వేరుగా కలిసి పనిచేశాయి. Guided missile frigate I N S Tushil సోమవారం మాస్కోలో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేతుల మీదుగా నౌకాదళంలో చేరింది. ఇది అత్యాధునిక స్టెల్త్ మిజైల్ ఫ్రిగేట్. ఇలాంటి ఆరు నౌకలను భారత్ ఇప్పటికే వినియోగిస్తోంది. ఇవి మొత్తం రష్యా డాక్యార్డుల్లో తయారైనవే. ఫ్రిగేట్లకు గ్యాస్ టర్బైన్ ఇంజిన్ వాడారు. భారత్ కోసం రష్యా తయారీ యుద్ధ నౌకకు ఉక్రెయిన్ ఇంజిన్ సమకూర్చడం విశేషం. ఆ ఇరు దేశాలతో భారత్కు ఎంత మంచి సంబంధాలున్నాయన్న విషయాన్ని ఇది తెలియజేస్తోంది. ఓవైపు ఇరు దేశాలు యుద్ధంలో తలపడుతోన్న వేళ ఈ నౌకను సిద్ధం చేసి డెలివరీ చేయడం విశేషం. ఈ క్రమంలో భారత్ కూడా ఇరు దేశాలను సమన్వయం చేసింది. ఉక్రెయిన్ నుంచి ఇంజన్లను సేకరించి రష్యాకు తరలించి అక్కడ నౌకల్లో బిగించింది. ఐఎన్ఎస్ తుషిల్ బరువు మూడు వేల తొమ్మిది వందల టన్నులు, పొడవు నూట ఇరవై ఐదు మీటర్లు. ఇందులో భారత పరిజ్ఞానం వాటా ఇరవై ఆరు శాతం మేర ఉంది. ఫ్రిగేట్ శ్రేణికి చెందిన ఇలాంటి నాలుగు నౌకల కోసం భారత నౌకాదళం రెండు వేల పదహారులో రష్యాతో రెండు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇందులో రెండు రష్యాలో తయారవ్వగా మరో రెండు నౌకలను మన గోవా షిప్యార్డ్లో నిర్మించేలా ఒప్పందం కుదిరింది. వాస్తవానికి చాలా కాలం నుంచి భారత్లో వాడే అత్యధిక యుద్ధ నౌకలకు అవసరమైన ఇంజన్లను Ukraine company Zorya Mash project company తయారు చేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా వీటి తయారీలోనే ఇది అత్యుత్తమ కంపెనీగా చెబుతుంటారు. తుషిల్ అంటే రక్షక కవచం అని అర్థం. ఇది మల్టీరోల్ స్టెల్త్ మిసైల్ ఫ్రిగేట్. దేశ సరిహద్దులను కాపాడటంలో భారత నౌకాదళం రాజీలేని నిబద్ధతను సూచిస్తుంది. గతంలో రష్యా వాడిన అడ్మిరల్ గ్రిగరోవిచ్ శ్రేణి ఫ్రిగేట్లను అభివృద్ధి చేసి దీన్ని రూపొందించారు. ఐఎన్ఎస్ తుషిల్ తయారీ సమయంలో భారత బృందం కలినిన్ గ్రాడ్లోనే ఉండి చూసుకుంది. ఈ యుద్ధ నౌకలో భారత్ తయారు చేసిన అత్యాధునిక క్షిపణులను అమర్చవచ్చు. ఇది జనవరిలో జరిగిన సముద్ర పరీక్షల సమయంలో అత్యధికంగా ముప్పై నాట్స్ వేగాన్ని అందుకుంది. అత్యుత్తమ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ నౌకను రూపొందించారు. ఐఎన్ఎస్ తుషిల్ను భారత నావికాదళానికి చెందిన వెస్ట్రన్ ఫ్లీట్లో చేర్చారు. ప్రపంచంలోని అత్యంత సాంకేతికంగా అభివృద్ధి చెందిన యుద్ధ నౌకల్లో ఇది ఒకటిగా గుర్తింపు పొందింది. గత కొన్నేళ్లుగా హిందూ మహాసముద్రంలో చైనా నౌకాదళ కార్యకలాపాలు పెరుగుతోన్న వేళ భారత నౌకాదళ శక్తిని బలోపేతం చేసుకునేందుకు ఐఎన్ఎస్ తుషిల్ ఎంతగానో ఉపయోగపడనుంది.